హాయ్ అండి అందరికీ, welcome back to our channel Madhu Educational Hub. ఈ వీడియోలో టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి బయాలజీ బిట్స్ అయితే డిస్కస్ చేద్దాం. వృక్ష ప్రపంచం అనే టాపిక్కి సంబంధించినటువంటి ఫార్టీ ప్లస్ బిట్స్ అండి. వీడియోని ఎండ్ వరకు చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ బిట్స్ అనేవి పేపర్ వన్ అంటే ఎస్జిటి వాళ్ళకి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా యూజ్ అవుతాయి. సో వీడియోని ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ క్వశ్చన్, తల్లివేరు వ్యవస్థ ఉన్న మొక్క ఏది? తల్లివేరు వ్యవస్థ అనేది ద్విదళ బీజ మొక్కలలో ఉంటుంది. సో ఇక్కడ వరి, జొన్న, రాగులు అనేవి ఏకదళ బీజ మొక్కలు. సో ఆన్సర్ ఆప్షన్ సి బంతి. నెక్స్ట్ వన్, గుబురు వ్యవస్థ ఉన్న మొక్క ఏది? ఆన్సర్ ఆప్షన్ సి గడ్డి. నెక్స్ట్ వన్, ఆహారం నిల్వ చేసే వేర్లు గల మొక్క. ఆహారం నిల్వ చేసే వేర్లు ఉన్నటువంటి మొక్క option A carrot. Next one, కాండం నుంచి పత్రం వచ్చే భాగం ఏది? కాండం నుండి పత్రం వచ్చేటువంటి భాగము ఆప్షన్ బి కనుపు. నెక్స్ట్ వన్, కిరణజన్య సంయోగక్రియ జరిగే కాండం. కిరణజన్య సంయోగక్రియ జరిగే కాండం option A cactus. Next one, దేనిలో పత్రాలు తీగలుగా మారి ఎగబాకేందుకు తోడ్పడుతుంది? ఆన్సర్ ఆప్షన్ డి బఠానీ. నెక్స్ట్ వన్, ఎడారి మొక్కల్లో పత్రాలు ఎలా మారుతాయి? సో ఎడారి మొక్కలలో నీటి కొరత ఎక్కువగా ఉంటుంది కాబట్టి పత్రాల ద్వారా బాష్పోత్సేకం జరుగుతుంది. సో ఈ ప్రక్రియను ఆపడానికి పత్రాలు అనేవి కంటకాలుగా మారుతాయి. So option C correct answer. Next one, బ్రయోఫిల్లంలో శాఖీయోత్పత్తి దేని ద్వారా జరుగుతుంది? ఆన్సర్ ఆప్షన్ బి పత్రం. పత్రంలో ఉండేటువంటి కోరకాల ద్వారా బ్రయోఫిల్లంలో శాఖీయోత్పత్తి జరుగుతుంది. నెక్స్ట్ వన్, కీటకాలను ఆకర్షించి పరాగ సంపర్కానికి తోడ్పడే భాగం ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ ఆకర్షణ పత్రావళి. నెక్స్ట్ వన్, మొక్కజొన్నలో ఆధారాన్నిచ్చే వేర్లు ఏవి? ఆన్సర్ ఆప్షన్ బి ఊత వేర్లు. నెక్స్ట్ వన్, ఏకలింగ పుష్పంలోని పుష్పాసనం మీది భాగాల సంఖ్య.
ఆన్సర్ ఆప్షన్ సి మూడు. నెక్స్ట్ వన్, గాలి ద్వారా పరాగ సంపర్కం జరిపే మొక్క ఏది? గాలి ద్వారా పరాగ సంపర్కం జరిపేది ఆప్షన్ ఏ వరి. నెక్స్ట్ వన్, విత్తనంలోని నిల్వ ఆహారం. ఆన్సర్ ఆప్షన్ బి అంకురచ్ఛదం. నెక్స్ట్ వన్, స్వపరాగ సంపర్కం జరిపే మొక్క ఏది? ఆన్సర్ ఆప్షన్ ఏ బఠానీ. నెక్స్ట్ వన్, తేనె ఉండే పుష్పం. తేనె ఉండే పుష్పం option C petunia. Next one, గూటి పద్ధతిలో అభివృద్ధి పరిచే మొక్కకు ఉదాహరణ. ఆన్సర్ ఆప్షన్ ఏ జామ. నెక్స్ట్ వన్, ఫెర్న్ మొక్క కాండంపై ఉండే ఆకులను ఏమంటారు? Answer option A fronds. Next one, అంటుకట్టుటలో వేర్లు నేలలో ఉండే మొక్కను ఏమంటారు? Answer option B stalk. Next one, iodine పరీక్ష దేని నిర్ధారణకు చేస్తారు? ఆన్సర్ ఆప్షన్ బి పిండి పదార్థం. నెక్స్ట్ వన్, మొక్కలలో వాయు మార్పిడి జరిగే స్థలం. మొక్కలలో వాయు మార్పిడి జరిగే స్థలం ఆప్షన్ సి పత్రరంధ్రాలు. నెక్స్ట్ వన్, దృశ్యకాంతి తరంగ దైర్ఘ్యం ఎంత? ఆన్సర్ ఆప్షన్ డి నాలుగు వందల నుంచి ఏడు వందల నానోమీటర్లు. నెక్స్ట్ వన్, కాంతి చర్యల్లో పాల్గొనని కిరణజన్య సంయోగక్రియ కారకం ఏది? Answer option A carbon dioxide. Next one, quinine ఏ మొక్క నుండి తీస్తారు? Answer option C cinchona. Next one, రెజిన్ల ఉపయోగం ఏమిటి? ఆన్సర్ ఆప్షన్ ఏ వార్నిష్ల తయారీ. నెక్స్ట్ వన్, కాలికో ముద్రణలో ఉపయోగపడేది. కాలికో ముద్రణలో ఉపయోగపడేది ఆప్షన్ సి బియ్యపు పిండి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో గడ్డి జాతి మొక్క కానిది? ఆన్సర్ ఆప్షన్ డి మినుములు.
నెక్స్ట్ వన్, క్రింది వాటిలో శరీర నిర్మాణానికి కావలసిన పదార్థాలనిచ్చే మొక్క ఏది? శరీర నిర్మాణానికి కావలసిన పదార్థం అంటే ప్రోటీన్. సో ప్రోటీన్ను ఇచ్చేటువంటి మొక్క ఆప్షన్ బి కంది. నెక్స్ట్ వన్, ఫల్గుణ, జయ, రవి అనేవి. ఆన్సర్ ఆప్షన్ సి వరి రకాలు. నెక్స్ట్ వన్, ప్రపంచంలో అతి పురాతనమైన అతి చౌక అయిన నార ఏది? ఆన్సర్ ఆప్షన్ డి పత్తి. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో కలపనిచ్చే మొక్క. క్రింది వాటిలో కలపనిచ్చేటువంటి మొక్క option A Shorea robusta. Next one, brucine అనే ఔషధం దేని నుండి తీస్తారు? Answer option C poison nut. Next one, గుండె జబ్బుల నివారణకు వాడే ఔషధం ఏమిటి? Answer option C digitalin. Next one, మన దేశంలో వేదకాలం నుంచి సాగులో ఉన్న పంట ఏది? ఆన్సర్ ఆప్షన్ బి వరి. నెక్స్ట్ వన్, వరిలో అగ్గి తెగులు దేని ద్వారా వస్తుంది? ఆన్సర్ ఆప్షన్ సి శిలీంధ్రం. నెక్స్ట్ వన్, చెరకు పంటలో తరచుగా వచ్చే వ్యాధి ఏది? ఆన్సర్ ఆప్షన్ డి ఎర్రకుళ్ళు తెగులు. నెక్స్ట్ వన్, ఏ వ్యాధిలో వరి పొలం కాలిన పొలంగా కనిపిస్తుంది? ఆన్సర్ ఆప్షన్ బి బ్లయట్ తెగులు. నెక్స్ట్ వన్, వైరస్ వ్యాధి సోకినప్పుడు ఏ పుష్పాల్లో అందమైన రంగుల తీరులు కనిపిస్తాయి? Answer option B tulip. Next one, మొక్కల శ్వాసక్రియలో పీల్చుకునే వాయువు? Answer option B oxygen. Next one, శ్వాసక్రియలో ఆహార పదార్థం ఆక్సీకరణం జరిగే స్థలం ఏది? Answer option C mitochondria. Next one, yeast కణాలు జరిపే శ్వాసక్రియ ఏది? ఈస్ట్ కణాలు జరిపే శ్వాసక్రియ ఆప్షన్ బి అవాయు శ్వాసక్రియ. నెక్స్ట్ వన్, గరిష్ట శ్వాసక్రియ రేటు జరిగే ఉష్ణోగ్రత? ఆన్సర్ ఆప్షన్ బి నలభై ఐదు డిగ్రీల సెల్సియస్. నెక్స్ట్ వన్, మొక్కల్లో రక్షక కణాలు దేనికి తోడ్పడతాయి? ఆన్సర్ ఆప్షన్ ఏ బాష్పోత్సేకం. నెక్స్ట్ వన్, క్రింది వాటిలో విచక్షణ స్తరంలా పనిచేసేది? ఆన్సర్ ఆప్షన్ డి పైవన్నీ. కోడిగుడ్డు పొర, కప్ప మూత్రాశయం, ఉల్లి పొర.
నెక్స్ట్ వన్, మొక్కల్లో దారువు విధి. మొక్కలలో దారువు యొక్క విధి ఆప్షన్ సి నీరు ఖనిజ లవణాల ప్రసరణ. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.